అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. ముఖ్యమంత్రి revanth reddy, bahtti vikramarka, AICC PCC అధ్యక్షుడు mahesh kumar goud వీళ్ళందరూ పోయి ఢిల్లీలో meenakshi natarajan ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ మీటింగ్లో కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఆ ఫోటోలు నేను ఇదివరకే చూపెట్టిన ఆ ఫోటోలు బయటకు వచ్చినాయి, వస్తాయి, ఎప్పుడు వస్తాయి ఫోటోలు బయటకు ఎప్పుడు వస్తాయి అని ఎప్పుడు ఎదురు చూసిరు. కానీ అనుకున్నంత రేంజ్లో రాలేవు. అప్పుడైతే ఏ విధంగానైతే rahul gandhi revanth reddy సార్ చేయి మీద భుజాల మీద చేయేసి దిగిన ఫోటోలు అయితే రాలేవు, షేకాండించుకొని దిగిన ఫోటోలు అయితే రాలేవు. అందరిలో భాగంగా కూర్చొని మాట్లాడిరు. ఆ ఫోటోలలో ఒక్క ముఖం కూడా నవ్వు ముఖం కనబడతలేదు. సరే, అది వేరే ముచ్చట పక్కకు పెట్టుని. AICC all India Congress meeting అని చెప్పేసి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ దాంట్లో మాట్లాడిరు ముఖ్యమంత్రి revanth reddy. చాలా అంశాలు మాట్లాడిరు. వామ్మో, ఆ అంశాలు మామూలు అంశాలు కాదు, చాలా చాలా అంశాలు మాట్లాడిరు. ఆఖరికి కాంగ్రెస్ కమిటీ మీటింగ్లో కూడా, ఆ కాంగ్రెస్ కమిటీ మీటింగ్లో కూడా, ఆ సమావేశంలో కూడా మాట్లాడేటందుకు అవకాశం ఇస్తే కూడా అక్కడ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిర్రయ్యా అంటే మళ్ళీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. ఎక్కడ పోయినా నేను చెప్పిన కదా, సభ ఏదైనా సందర్భం ఏదైనా ఆవులు కాసే పిల్లగాడు ఆవు కథ చెప్పినట్లు ముఖ్యమంత్రి revanth reddy ఏడుకు పోయినా కేసీఆర్ పేరు తెలవకుండా, హరీష్ రావు పేరు తెలవకుండా, కేటీఆర్ పేరు తెలవకుండా ఉంటలేరనేది వాస్తవం. ఈ అంశంతో ఇంకా క్లియర్ కట్గా ఇక్కడ అర్థమైపోయింది. అయితే ఒక్కసారి ముఖ్యమంత్రి revanth reddy అట్లనే mallikarjuna kharge ఏమేమి అంశాలు మాట్లాడారు, ఏం కథ ఒకసారి వినుండ్రి. విన్న తర్వాత నేను అంత క్లియర్గా చెప్తా.
केसीआर,
ఇది జర హిందీలో ఉంటుంది, వాళ్ళు మాట్లాడిన అంశాలు హిందీలో ఉంటుంది, ఒకసారి మాట్లాడురు.
हरीश, केटीआर में उनका गिनती में वो नहीं आए, इसीलिए तेलंगाना गिनती से वो तीनों को निकाल दिया, क्योंकि इतना सारा प्रोसेस में वो लोग आना नहीं चाह रहे। तो इसीलिए मैं बोल दिया साहब सब असेंबली में, भाई आप गिनती में ही नहीं है, अभी आपसे क्या लेना देना है, आपसे कोई बात ही नहीं करता, हमारे आपका बात भी नहीं लेता, आपका नाम भी नहीं लेता, आप तेलंगाना में है नहीं। तो इसीलिए
మీ పేరు ఎవరు తీయరు, మీ మాట ఎవరు తీయరు, అసలు మీరు తెలంగాణలో లేరు అని చెప్పేసి మాట్లాడతారు ఆయన. ఢిల్లీ పోయినా కూడా ఏఐసిసి మీటింగ్లో మాట్లాడినా కూడా కేసీఆర్ పేరు తీయకుండా, కేటీఆర్ పేరు తీయకుండా, హరీష్ రావు పేరు తీయకుండా ఆయన మాట్లాడలేకపోయినరు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమై కావాలి ఏంటంటే అసలు సబ్జెక్టులు లేనప్పుడే ఏం మాట్లాడేదానికి సబ్జెక్టు లేదు, ఇక అయిపోయింది అనే నేపథ్యంలో మొత్తం మీద revanth Reddy sir KCR, KTR, Harish Rao, Harish Rao, KTR, KCR ఈ అంశాలు తప్ప ఇంకేం అంశాలు ఉండే. ఏమన్నంటే ఆ డైవర్షన్ పాలిటిక్స్. సరే, ఈ అంశం విన్నారు కదా, ఈ అంశం విన్న తర్వాత ఇక్కడ నిజంగా వాళ్ళ పేర్లు తెలంగాణలో లేకుండా చేసినా, వాళ్ళ పేర్లు వినపడకుండా చేసినా అని చెప్పేసి మాట్లాడినోళ్ళు ఇలా వాళ్ళ పేర్లను మీరే తీస్తున్నారు కదా సార్ అని చెప్పేసి అడుగుతా ఉన్నది ఇలా తెలంగాణ సమాజం. ఆఖరికి గీడ మాట్లాడుతుర్రంటే అది వేరు, గీడ ఎవరిలో జనాలను మభ్యపెట్టడానికి మాట్లాడుతుర్రంటే అది వేరు. ఆఖరికి ఢిల్లీ పోయి కూడా గవే పేర్లు మాట్లాడబడితిరి. ఇక చెప్పుర్రి సార్, మీరే లేవని చెప్తారు, మీరే ఆ పేర్లు లేని మాట్లాడరు అని చెప్పేసి అడుగుతా ఉన్నది ఈ ముచ్చట అర్థమైన వాళ్ళు. మొత్తం మీద ఇంకొకటి చూడుర్రి.
आज माँ सवेरे राहुल भैया ने ये कह रहा था कि तेलंगाना मॉडल किसी को दिक्कत है और कुछ दूसरा नाम, मैं दूसरा नाम ये सुझाव करना चाहता हूँ, this is rare model, rare, rarest of the rare, India first time ये रेयर मॉडल। रेयर का मतलब मैं बाद में बोलता हूँ, मगर ये रेयर मॉडल है। तो रेयर क्योंकि कोई भी नहीं किए, <laughs> दीदी है ना, इसीलिए पता लगता है ये रेयर मॉडल है, क्योंकि अभी तेलंगाना मॉडल किसी को दिक्कत है तो ये रेयर है, क्योंकि 75 इयर्स ऑफ डेमोक्रेसी कोई ने नहीं किया, किसी ने नहीं किया, इसीलिए ये रेयर मॉडल को हम अडॉप्ट कर लेंगे। ये रेयर मॉडल लेकर देश में हम आगे। लोग मुझे बोलते रहते हैं, भाई आप कांग्रेस में नहीं था, अभी कांग्रेस में आपको कुर्सी मिल गई। मैं
రైట్, ఆ అంశం గురించి మాట్లాడదాం. ఇంతకు ముందు తెలంగాణ మోడల్ కులగణనలో తెలంగాణ మోడల్ అని చెప్పేసి rahul gandhi అన్నారట. తెలంగాణను ఆదర్శంగా తీసుకోవాలి దేశవ్యాప్తంగా కులగణన చేసే అంశంలో అని చెప్పేసి rahul gandhi మాట్లాడిరట. లేదు లేదు, rahul gandhi ఓ పేరు పెట్టిండ్రు, నేను కూడా ఇంకో పేరు పెట్టినా, ఆ పేరు ఏంటంటే తెలంగాణ మోడల్ అని చెప్పేసి rahul gandhi మాట్లాడారు. ఆ పేరు ఏంటంటే రేర్ మోడల్, తెలంగాణ మోడల్ అని కాకుండా రేర్ మోడల్ అని చెప్పేసి పిలిస్తే బాగుంటది అని చెప్పేసి rahul gandhi సూచన చేస్తా ఉన్నారు అక్కడ కూర్చున్న వాళ్ళకు. రేర్ మోడల్ నిజంగానే రేరుగానే జరిగింది. అది ఎట్లా జరిగింది, ఏం కథ? 72 సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఎవరు చేయని విధంగా మేము చేసినామంటే ఆవు బాజాప్తా ఎవరు చేయని విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణలో చేసిండ్రు. ఏ విధంగా చేసిండ్రు, ఏం కథ అనేది నేను జర్ర ముంగటికి వెనక మాట్లాడతా. ఇంకో అంశం కూడా వినండి.
भाई मैं कांग्रेस का नहीं होगा, मगर राहुल भैया से मेरा आत्मा मिलन हो गया कि राहुल भैया के दिल में जो है वो काम करने के लिए मैं डिसाइड कर लिया कि जब मेरा नेता कुछ कहा वो सोने का लकीर है, इसीलिए एक साल में मैं सब कुछ करके दिखाया। आज इसीलिए इस देश में हम तेलंगाना मॉडल के बारे में चर्चा हो रहा है।
రైట్, ఏమంటారు revanth reddy? ఏమంటుర్రు అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ మనిషివి కాదు కదా, కాంగ్రెస్ పార్టీ కాదు కదా నీది, ఎట్లా ముఖ్యమంత్రి అయినావు అన్న సందర్భంలో revanth reddy ఏం మాట్లాడుతున్నారు? నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని కాకపోయినప్పుడు కూడా rahul gandhi ఆత్మతో నా మనసు ఏకీభవించింది. rahul gandhi మనసులో ఏమున్నదో అది నేను తెలుసుకొని సంవత్సరం లోపే అది నెరవేర్చిన అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు revanth reddy. అంటే ఇండైరెక్ట్ గానే అది ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ కాదు అని చెప్పేసి ప్రకటించుకుంటున్నారా revanth reddy అనేది ఇక మీరే జడ్జిమెంట్ చేయాలి. ఎప్పటికీ నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని కాదు. మొన్ననే చెప్పిండు, నేను మోడీ స్కూల్లో, చంద్రబాబు స్కూల్లో చదువుకున్న, మోడీ కాలేజీ చదివిన తర్వాత rahul gandhi దగ్గర ఉద్యోగం చేస్తున్నా అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఎప్పటికీ ఈ ఉద్యోగం చేసిన వాళ్ళు ఇక్కడనే పర్మనెంట్ ఉండరు కదా, ఇంకో వేరే ఉద్యోగం కూడా చూసుకుంటారు కదా. గట్ల గిట్ల మరి మాట్లాడిరా ఏందో తెలియదు. మొత్తం మీద rahul gandhi మనసుతో ఆత్మతో నా మనసు ఏకీభవించింది. ఆ rahul gandhi మనసులో ఏమున్నదో నా మనసు తెలుసుకున్నది, గా అంశాన్ని నేను సంవత్సరం లోపు చేసి చూపెట్టినా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అండ్ ఈ కులగణన రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ఆ రిపోర్ట్ మీద ఏఐసిసి ఇన్ఛార్జ్ mallikarjuna kharge మాట్లాడతారు. ఒకసారి వినుండ్రి మీరు.
रिजर्वेशन दिया था, लेकिन लोगों ने उस रिपोर्ट को जलाया, उस रिपोर्ट को रास्ते पे फेंका, और वो भी हमारे कांग्रेस के ही थे, दूसरे नहीं, और मिनिस्टर्स भी थे उसमें।
इतना।
ఏమంటారంటే కొంతమంది కాంగ్రెస్ మంత్రులే ఆ కులగణన రిపోర్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని చింపేసిండ్రు, చించి పాడేసిండ్రు. కాంగ్రెస్ ఇక్కడ కూడా ఎమ్మెల్సీలు చించి పారేసిండ్రు. దాన్ని వ్యతిరేకించేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు వ్యతిరేకిస్తారు, ఏం కథ అనేది నేను చెప్తా, ఇవన్నీ విన్న తర్వాత నేను చెప్తా. ఇప్పుడు లాస్ట్గా soniya gandhi ఆయనకు లేఖ రాసిందట. ఆ లేఖతోని revanth reddy సార్ జన్మ ధన్యమైపోయిందట. అది గ్రేట్ అచీవ్మెంట్ అట. అదొక ఆస్కార్ అవార్డు రేంజ్లో ఫీల్ అవుతా ఉన్నారట ముఖ్యమంత్రి revanth reddy. ఎన్ని సంక్షేమ పథకాలు చేసినా, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా, ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా అవన్నిటికంటే గొప్పదట soniya gandhi రాసిన లేఖ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి. ఇక మరి ఆ లేఖలో అబ్బబ్బబ్బా నువ్వు ఇంతగానం పనిచేస్తున్నావు, అబ్బా నువ్వు ఎంత మంచిగా పనిచేస్తున్నావు, తెలంగాణలోనే కాదు దేశం మొత్తం మీద నువ్వు చేసే పని విధానంతో, నువ్వు చేస్తున్న తీరుతోటి, నువ్వు చేస్తున్న పాలనతోటి దేశం మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పడుతుంది, కంపల్సరీ వచ్చి పడుతుంది. నువ్వు ఏడు అడుగు పెడితే ఆడ ఏమంటారు కదా, ఏదో సినిమా ఉంటుంది కదా, దాని ప్రకారం నువ్వు ఏడు అడుగు పెడితే ఆడ కనక వర్షం కురుస్తుంది, లేకపోతే అంత లక్కీ, మొత్తం లక్కీయే జరుగుతుంది అని చెప్పేసి మరి రాసిర్రా ఏం కథనా. ఇంకో 10 ఏళ్ళు ముఖ్యమంత్రి అంటున్నావు కదా, నిన్ను ఇంకో 30 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉంచుతాం, నువ్వు చేసే పాలనతోటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 30 ఏళ్ళ దాకా అధికారంలో ఉంటుంది అని ఇట్లా రాసిందా? ఆ 30 ఏళ్ల పాలన చూసి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తారు అని చెప్పేసి మాట్లాడిరో తెలియదు. కానీ ఆ లేఖలో మాత్రం ఇవి పొందుపరిచిరట. ఏం పొందుపరిచిరో ఏమో, ఈ లేఖ రాసిరట revanth reddy గారికి soniya gandhi గారు ఈ లేఖ రాసిర్రట. ఆ లేఖ చూసి మనసు ఉప్పొంగిపోయిందట ముఖ్యమంత్రి revanth reddy సార్ది. ఈ ఉప్పొంగిపోయిన సంబరంతో ఆనందంతో ముఖ్యమంత్రి గారు ఈ అంశాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది నాకు గ్రేట్ అచీవ్మెంట్. ఎన్ని పథకాలు అమలు చేసినా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినా కూడా ఇదొక ఆస్కార్ అవార్డు లెక్క, ఇదొక గొప్ప అచీవ్మెంట్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy. ఒకసారి వినండి మీరు.
सारे करने के बाद भी केसीआर, हरीश, केटीआर में उनका गिनती में वो ये letter, this is for me lifetime achievement, this is for me Oscar award, this is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा। For me lifetime achievement, क्योंकि बहुत सारे काम कर सकता हूं, वेलफेयर कर सकता हूं, डेवलपमेंट कर सकता हूं और दूसरे कुर्सी में बैठ सकता हूं। मगर सोनिया जी अप्रिशिएशन जो लेटर खत लिखा मेरा नाम पे, सोनिया जी खुद दस्तखत कर देते। For me this is lifetime achievement. Thank you.
And అంటుండేమో revanth reddy sir ఏమంటుండంటే, soniya gandhi నన్ను అప్రిషియేట్ చేసింది, rahul gandhi నాకు ఎందుకు అపాయింట్మెంట్ ఇస్తలేడు, rahul gandhi నన్ను ఎందుకు దగ్గరికి రాణిస్తలేరు అని చెప్పేసి ఇండైరెక్ట్గా సిగ్నల్ వెళ్ళేటట్లు ఏమైనా చేసిండ్రా అనేది ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. సరే, ఇవన్నీ అంశాలు మాట్లాడింది కదా. ఇప్పుడు ఒకసారి తెలంగాణ కులగణన ఏదైతే ఉన్నదో అది దేశవ్యాప్తంగా ఆ విధంగా జరగాలంటే దేశవ్యాప్తంగా ఉన్న బీసీ జనాభాను ఇక్కడ ఏదైతే దాదాపు 50 లక్షల నుంచి 60 లక్షల బీసీ జనాభాను తక్కువ చేసి చూపెట్టిర్రో గదే విధంగా దేశవ్యాప్తంగా కూడా బీసీ జనాభాను తక్కువ చేసి చూపెట్టాలి. రైట్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఏదైతే కులగణన చేసిండ్రో 300 కాపుల సంఖ్య దాదాపు 30 లక్షల మంది ఉంటారట, గొల్ల కుర్మల సంఖ్య దాదాపు ఒక 40 లక్షల మంది ఉంటారట. 300 కాపుల సంఖ్య 30 లక్షలుగా ఉంటే 13 లక్షలే చూపెట్టిరట. ఓసీ సామాజిక వర్గానికి చెందినోళ్ళని 8%గా ఉన్నోళ్లను ఏకదం 15% పెంచుకున్నారు. అంటే ఓసీ సామాజిక వర్గానికి చెందిన జనాభా పెరిగింది, కానీ బీసీ సామాజిక వర్గానికి చెందిన జనాభా పెరగలే. ఉన్న జనాభాలో 50%కి మీదగా బీసీ జనాభా ఉంటే ఇందులోనేమో జనాభా పెరగలేదు, ఎవరు పుట్టలేరు. కానీ ఒక 8% ఉన్న ఓసీ సామాజిక వర్గానికి చెందిన జనాభాని అమాంతం 15% పెరిగింది. అంటే ఈ 11 ఏళ్లల్లా ఏ జనాభా పెరగలేదన్నట్టు లెక్కన ఒక ఓసీ సామాజిక వర్గానికి చెందిన జనాభాని అందరి జనాభా తగ్గించారు. SC, ST, minority, Muslim minority వీళ్ళందరి జనాభా, బీసీ జనాభా అందరి జనాభా తగ్గించి ఓన్లీ ఓసీ సామాజిక వర్గానికి చెందిన జనాభాని పెంచుకున్నారు. ఖాళీ అందరి కలిపితే 1 కోటి జనాభాను తగ్గించిరేమో అనిపిస్తుంది. ఓన్లీ బీసీ జనాభాని 50 లక్షల నుంచి 60 లక్షల జనాభాను తక్కువగా చూపెట్టిరట. ఏదైతే బీసీ అని చెప్పేసి ఇక్కడ మీకు ఒకసారి నేను వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇవన్నీ ఇవన్నీ లెక్కలు అన్నట్టు, ఇవన్నీ ముచ్చట్లు విన్నారు కదా ఇవరిదాకా. ఇప్పుడు మన ముఖ్యమంత్రి revanth reddy సార్ మాట్లాడిన అంశాల మీద కానీ మనం మాట్లాడుకుందాం. ఏం చేసిండ్రోల్లా ఈ బీసీలకు సంబంధించి బీసీ జనాభా ఏదైతే ఉన్నదో ఈ బీసీ జనాభాకు సంబంధించి దాదాపు ఒక 50 లక్షల నుంచి 60 లక్షల మంది జనాభాను తక్కువ చూపెట్టిరట. ఈ ఏదైతే కులగణన చేసినామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జబ్బలు జరుచుకుంటా ఉన్నదో కులగణన చేసినామని చెప్పేసి దాదాపు ఇగో ఇంత జనాభాను తక్కువగా చూపెట్టిరట. ఇంత జనాభా. మరి ఇంత జనాభాను ఏ మహమ్మారి వచ్చి మింగింది? ఎవరొచ్చి మింగిండ్రు? కరోనాలో ఇంతమంది చచ్చిపోయిరా? ఈ 10-12 ఏళ్ళ పొద్దుల ఎంత పెద్ద మహమ్మారి ఏది రాలే, కరోనా. దాదాపు ఒక లక్ష నుంచి 2 లక్షలు వేసుకోండి, కానీ 60 లక్షల నుంచి 50 లక్షల నుంచి 60 లక్షల జనాభాను మింగేసిర్రు బీసీ జనాభాను. ఇక క్లియర్గా డాటా ఉంది అంటే ఎవరు చెప్పిర్రు వీళ్ళ దగ్గర క్లియర్గా డాటా ఉన్నది అని చెప్పేసి ఎవరన్నా చెప్పిర్రా? క్లియర్గా డాటా ఉన్నదా వీళ్ళ దగ్గర? చెప్పడానికి క్లియర్ డాటా ఉన్నదా? ఈ డాటాని ఎక్కడ డేటా ఏదైతే ఉన్నదో దాన్ని బయట పెట్టిర్రా? బయట పెట్టలే. ఒక senior IAS, retired IAS officer బయట పెడితే కానీ ఆ డాటా బయటికి రాలే. వీళ్ళు కులగణన అని చెప్పేసి చేపట్టిర్రు కదా, ఆ కులగణన అని చెప్పేసి వాళ్ళను వాలంటీర్లను పెట్టిర్రు. వాలంటీర్లు వాళ్ళు జిహెచ్ఎంసీ ఆఫీసులలో లేకపోతే ఇదివరకే ప్రభుత్వ కొలువులు చేసేటోళ్ళు వాళ్ళు వీళ్ళని పెట్టేసి వాళ్ళకు నెలకు ఇంకా ఈ ఏదైతే కులగణన సర్వే ఉన్నదో ఆ కులగణన సర్వే ఇంటింటికి తిరిగి సర్వే చేస్తే మీకు ఎక్స్ట్రా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి వాళ్ళని పెట్టుకున్నారట. ఆ వాలంటీర్లను కొంతమంది గ్రామాలల్లో జనాభా బహిష్కరించిండ్రు, అసలు లోపలికి రానియలే, తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ క్లియర్గా డాటా వీళ్ళ దగ్గర ఉన్నదని వీళ్ళు చెప్తా ఉన్నారు, కానీ ఇది క్లియర్గా కాదు డాటా. ఈ బీసీ జనాభాను 50 లక్షల నుంచి 60 లక్షల జనాభా తగ్గించిరని రేపు ఎవరైనా కోర్టుల పోయి కేసేస్తే ఇది నిలబడుతుంది. ఇప్పటికీ నిలబడది. ఏదైతే ఈ ఆర్డినెన్స్ ఉన్నదో ఈ ఆర్డినెన్స్ను తీసుకొచ్చిర్రు కదా, ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చినామని చెప్పారు కదా, ఇది సుప్రీంకోర్టు అంగీకరించదు, సుప్రీంకోర్టు కొట్టేస్తుంది. ఎందుకు కొట్టేస్తుంది అంటే ఇది క్లియర్ డాటా అని చెప్పేసి ఇప్పుడు 50% రిజర్వేషన్ దాటనీకి లేదు. Supreme court guide lines, supreme court ఆదేశాల ప్రకారము 50% డాటా, 50% రిజర్వేషన్లు దాటనీకి లేదు. ఈ 50% రిజర్వేషన్లు దాటనీకి లేని క్రమంలో సుప్రీంకోర్టు ధర్మాసనము ఈ ఆర్డినెన్స్ను ఎట్లా ఓకే చేస్తుంది చెప్పుర్రి? ఈ ఆర్డినెన్స్ను సుప్రీంకోర్టు ఎట్లా ఓకే చేస్తుంది మీరు చెప్పాలి. చెయ్యదు, అస్సలు చెయ్యదు. ఒకవేళ చెయ్యాలి అని అనుకుంటే ఏం చేయాలంటే, ఏదైతే 9th schedule ఉంటుందో ఆ పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి, రాష్ట్రపతి ఆమోదం తెలిపాలి, తర్వాత దాన్ని 9th షెడ్యూల్లో పెట్టాలి. ఈ 9th schedule ఏంటంటే, 9th షెడ్యూల్లో వన్స్ ఎంటర్ చేసిందంటే ఎవరు ముట్టుకోవడానికి లేదు, ఇక ఎవరు మార్పులు చేర్పులు చేయడానికి లేదు, ఇక ఆ అంశాన్ని అసలు టచ్ చేయడానికి లేదు. ఈ 9th షెడ్యూల్లో చేర్చిన తర్వాత కదా ఇప్పుడు ముందుగాల వీళ్ళు రాష్ట్రపతి ఆమోదం అని చెప్పేసి లెటర్ పంపించారు. లెటర్ పంపించిన తర్వాత మళ్ళీ అది తిరిగి గవర్నర్ దగ్గరికే రావాలి. గవర్నర్ ఈ ఆర్డినెన్స్ ఆమోదిస్తారో లేదో తెలియదు. ఒకవేళ ఆమోదించినా కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం దీన్ని కొట్టిపడేస్తుంది. 50% రిజర్వేషను లేదు అని చెప్పేసి, 50% రిజర్వేషన్ supreme court guidelines ప్రకారము, ఆదేశాల ప్రకారము ఈ 50% రిజర్వేషన్ దాటిపోవద్దు అని చెప్పేసి ఈ ఆర్డినెన్స్ కొట్టిపాడేస్తుంది. నిలబడదు అక్కడ, ఈజీగా నిలబడదు. కాబట్టి ఆటోమేటిక్గా ఈ బీసీ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ అది సాధ్యం కాదు. ఇక్కడ మనం చూడొచ్చు, నిన్న రాహుల్ గాంధీని తీసుకొని మోడీ దగ్గరికి పోదామని అనుకొని revanth reddy rahul gandhi దగ్గరికి పోయిరనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. rahul gandhi పోయే వరకు, rahul gandhi దగ్గరికి revanth reddy పోయే వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అవుట్ దేశాలు పోయిండు, అయిపోయింది. ఇక పర్యటనలకు వేరు, విదేశాల పర్యటనలకు. అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగిందా అనుకోకుండా జరిగిందా అనేది కూడా తెలియదు. కానీ మొత్తం మీద ఈ అంశం అయితే ఈ ఆర్డినెన్స్ను సుప్రీంకోర్టు ధర్మాసనం పక్క కొట్టేస్తుంది అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఈ ఆర్డినెన్స్ నిలబడాలంటే ఏం చేయాలి? తమిళనాడు సర్కార్ చేసినట్లు చెయ్యాలి. తమిళనాడు సర్కార్ ఏం చేసింది? పార్లమెంట్లో ప్రవేశపెట్టి రాష్ట్రపతి ఆమోదం తెలిపిన తర్వాత 9th షెడ్యూల్లో చేర్చింది. దీని ప్రకారంగా వాళ్ళు ముందడికి కొనసాగిండ్రు. ఇక్కడ కులగణన చేపట్టిండ్రుల్లా. ఈ కులగణనకు పోయిన వాలంటీర్లు అసలు అందరి కుటుంబ సభ్యులను టచ్ అయ్యేలే. నేను స్వయాన చూసిన, కళ్ళారా చూసిన. దాదాపు ఒక 16 లక్షల మంది పాల్గొనలేరు, 3 లక్షల ఇండ్లు పాల్గొనలేదు అని చెప్పేసి మీద మీద. మరి అందరి ఇంటికి పోయినప్పుడు ఈ లెక్కలు ఎట్లా తెలిసినాయి? ఆ లెక్కల డేటా మొత్తం బయట పెట్టలే. ఒక senior IAS, retired IAS officer బయట పెడితే కానీ ఈ ముచ్చట్లు తెలియలే బయటకు. డాటాను గోప్యంగా ఉంచిర్రు, భద్రంగా ఉంచిర్రు. అంత బాజాప్తా చేసిన వాళ్ళు అయితే మరి డాటాను ఎందుకు బయట పెట్టలేదు అనేది ఇక్కడ ప్రశ్న. డాటాను బయట పెట్టాలి కదా. ఇది తెలంగాణ రోల్ మోడల్ అంటారు కదా, తెలంగాణ దేశానికి రోల్ మోడల్ అంటారు కదా, రేర్ మోడల్ అంటారు కదా. కాదు, కనీసము థర్డ్ క్లాసు కూడా కాదు, రోల్ మోడల్ కాదు కదా, థర్డ్ క్లాస్ లెవెల్లో కూడా చేయలేదు అని చెప్పేసి విశ్లేషకులు భావిస్తా ఉన్నారు. ఈ కులగణన కరెక్ట్గా జరగలే తెలంగాణ రాష్ట్రంలో. ఏ డాటా ఇప్పుడు సుప్రీంకోర్టు దగ్గర పోయి కొన్ని ప్రత్యామ్నాయ పరిస్థితులలో అది ఆల్టర్నేట్, అసలు మ్యాండేటరీ అస్సలు కాదు. ధర్మాసనానికి ఇష్టమైతే ఓకే అంటది, లేకపోతే అనదు. చాలా సందర్భాలలో దాదాపు ఇట్లాంటి ఆర్డినెన్స్లను కొట్టిపడేసింది సుప్రీంకోర్టు ధర్మాసనం. బీసీలను మోసం చేస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీ, బరాబర్ మోసం చేస్తా ఉన్నది. ఇప్పుడు చేయాల్సింది ఏంది? పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని చెప్పేసి ఒక ఒత్తిడి తీసుకురావాలి. ఇక్కడున్న ఎంపీలు మొండిపట్టు పట్టాలి, మొండిపట్టు పట్టి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్లమెంట్లో ప్రవేశపెట్టిపియాలి, రాష్ట్రపతి ఆమోదం తెలపాలి. రాష్ట్రపతి ఆమోదం తెలిపిన తర్వాత దాన్ని 9th షెడ్యూల్లో పెట్టాలి. అప్పుడు కనుక ఇది ఒకటి క్లియరెన్స్ రాదు. ఇవాళ మేమే గొప్పగా చేసినాం, మేమే ఇట్లా చేసినాం, దేశానికి రేర్ మోడల్ అని ఒకరు, రోల్ మోడల్ అని ఒకరు గొప్పగా చెప్పుకున్నాడు కాదు.
దాదాపు బీసీ జనాభాను 50 నుంచి 60 లక్షల జనాభాను తగ్గించి చూపెట్టిర్రు. బీసీ కులగణన అని చెప్పేసి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసిండ్రు. సరే, రోల్ మోడల్గా నిలిచేది ఎప్పుడు? ప్రతి ఇంటికి పోయి ప్రతి డోరు తట్టి ప్రతి అంశాన్ని మీరు రాసుకున్నప్పుడు ఏ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, లేకపోతే ఎవరు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, ఈ కులానికి సంబంధించిన జనాభా ఇంతున్నది, ఓసీ సామాజిక వర్గానికి చెందిన జనాభా ఇంతున్నది, బీసీ సామాజిక వర్గానికి చెందిన జనాభా ఇంతున్నది, బీసీ ఏలు ఎంత ఉన్నారు, బీసీ బీలు ఎంత ఉన్నారు, బీసీ డీలు ఎంత ఉన్నారు, ఈ బీసీ సీలు ఎంతమంది ఉన్నారు అనేది మొత్తం మీద ఒక క్లియరెన్స్కి వచ్చినప్పుడు రోల్ మోడల్గా నిలిచేదేమో. కానీ మీరు ఏం చేసిండ్రు? ఈ కులగణన, ఇంటింటి కులగణన సర్వే అని చెప్పేసి ఈ స్టిక్కర్లు అతికించి పోయిర్రు కదా నోళ్ళ. గిట్లున్నాయి కాలాలు, గిడ bahtti vikramarka, గిడ revanth reddy, ఇగో ఇట్లా మొత్తం మీద ఇట్లా కాలాలు ఉన్నాయి కదా. ఇది కులగణన సర్వే అని చెప్పేసి డోర్లకు అతికించిపోయిర్రు. డోర్లకు అతికించిపోయి వీళ్ళని ఎవరు పిలుస్తారు, కిరాయి ఇండ్లల్లో ఉండేటోళ్ళు మీద మీద ఉంటారు, వీళ్ళని ఎవరు పిలుస్తారు అని చెప్పేసి వాళ్ళని టచ్ చేయకుండానే గుడ్డిగా ముగ్గురు నలుగురు అని చెప్పేసి రాసుకొని పోయినరట. ఎస్సీ అయితే ఎస్సీ, బీసీ అయితే బీసీ, అది ఓసీ అయితే ఓసీ అని టిక్కులు పెట్టుకొని పోయిరట. దాంట్లో భాగంగానే ఓసీలకు టిక్కు పెట్టి వాలంటీర్లు కాబట్టి వీళ్ళ శాతం పెరిగిందని ముచ్చట్లయితే తెర మీదకి వచ్చినాయి. ఇది రేర్ మోడల్ కాదు, రోల్ మోడల్ కాదు, అసలు థర్డ్ క్లాస్ సర్వే కూడా జరగలే. మొత్తం మీద ఇది ఎట్లయితుంది వాళ్ళ రోల్ మోడల్, ఎట్లయితుంది రేర్ మోడల్? అంత జనాభాను తగ్గించి పక్కా ఇది సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ ఆర్డినెన్స్ను కొట్టేస్తుంది, ఈ ఆర్డినెన్స్ నిలబడదు, ఇది వాస్తవం. దీన్ని బీసీ సంఘాల నాయకులు కూడా వ్యతిరేకించారు. అప్పట్లో వ్యతిరేకించారు. బీసీ సంఘాల నాయకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, విశ్లేషకులు కూడా మాట్లాడుతూ ఉన్నారు, ప్రొఫెసర్స్ మాట్లాడుతూ ఉన్నారు, ఈ ఆర్డినెన్స్ నిలబడది అని చెప్పేసి చెప్తే మళ్ళా బీసీ నాయకులను, సంఘాల నాయకులను పిలుచుకొని ఏం మాట్లాడతారట ముఖ్యమంత్రి revanth reddy, ఎవరు కోర్టుకు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది, ఎందుకంటే కోర్టుకు పోతే ఆర్డినెన్స్ కొట్టేస్తారు సుప్రీంకోర్టు ధర్మాసనం. రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం, ఆదేశాల ప్రకారం సుప్రీంకోర్టు ధర్మాసనం ఆర్డినెన్స్ కొట్టిపారేస్తుంది. అందుకని ఎవ్వరు జైలుకు ఎవరు కోర్టు మెట్లెక్కకుండా చూసుకోండి అని చెప్పేసి ముందుగానే ఆదేశాలు జారీ చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి revanth reddy. అంత భయం ఎందుకు సార్? మీరు అంత ఖచ్చితంగా చేసిన వాళ్ళు అయితే భయపడుతురు. ఎస్, మీరు భయపడుతురు. ఎందుకు భయపడుతురు అంటే కులగణన సరిగ్గా నిర్వహించలేరు కాబట్టి. మల్లికార్జున ఖర్గేనే చెప్తుండ్రు కదా, ఈ 40%, 42% రిజర్వేషన్కు సంబంధించిన ఈ కాగితాలు ఏవైతే ఉన్నాయో మా మంత్రులే చింపేసిర్రు అని చెప్పేసి, కాంగ్రెస్ మంత్రులే చింపేసిర్రు అని చెప్పేసి. ఇంకా మరి ఎట్లా రోల్ మోడల్ అవుతుంది, ఎట్లా రేర్ మోడల్ అవుతుంది? The ordinance మాత్రం పక్కా కొట్టేస్తుంది. జయలలిత సర్కారు ఏదైతే తమిళనాడు చేసిందో, తమిళనాడు చేసిన దాని ప్రకారం ముంగడికి పోతే మనం నిలబడుతుంది. ఈ ఆర్డినెన్స్ దాని ప్రకారం అయితే ఈ ఆర్డినెన్స్ సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రకారం 50% రిజర్వేషన్స్ దాటద్దు కాబట్టి ఈ ఆర్డినెన్స్ను కొట్టేస్తుంది. మీరు ఏ డాటానన్నా పెట్టండి, ఏ డాటానన్నా పెట్టండి. గతంలో వాళ్ళ దగ్గర సమగ్ర డాటా లేదు, అందుకే కొట్టేసింది అని చెప్పేసి మాట్లాడతారు. మీరు ఏ డాటానన్నా పెట్టండి, సుప్రీంకోర్టు ధర్మాసనం పక్కా కొట్టేస్తుంది అని చెప్పేసి విశ్లేషకులు అభిప్రాయపడతా ఉన్నారు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ అప్డేట్స్ కోసం MR media తెలంగాణను సపోర్ట్ చేయండి. శనార్థి.